ఓం నమో వెంకటేశాయ. మన జాతీయ పార్టీ అధ్యక్షులు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన వెంటనే పెన్షన్దారులు మనం ఆదుకోవాలి, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అని 4000 జూలై మాసం నుంచి కూడా చేసి ఏప్రిల్, మే, జూన్ 3 మాసాలు కూడా ఇస్తాను అని మేనిఫెస్టోలో, ఎలక్షన్ లో చెప్పడంతో ఈ రోజున ప్రతి ఒక్క పెన్షన్ దారికి కూడా 7,000 రూపాయల్ని వాళ్ళకి అందివ్వడం జరుగుతుంది. వాళ్ళంతా కూడా ఈ రోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. మొట్టమొదటి సంతకం కూడా పెన్షన్ దారులను ఆదుకోవాలని, వాళ్ళు మరి ఎంతో నిస్సహాయులుగా ఉంటారని మొట్టమొదటిగా సంతకం చేసి నిస్సహాయులైనటువంటి మన అవ్వాతాతలు కానివ్వండి, ఏజ్డ్ కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ అందరికి కూడా ఈ రోజున 3,000 పెంచినటువంటి పెన్షన్ ని ఈ రోజు 4,000 చేసి ఒకే ఒక్క మనం చూసాం గత ప్రభుత్వంలో 250 250 పెంచుకుంటూ పూర్తిగా కూడా ఇవ్వలేకపోయాడు, 2,000 నుంచి 3,000 చేయడం. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో దాదాపు 35 రూపాయలతో ప్రారంభించినటువంటి పెన్షన్ ఈ రోజున 4,000 చేశారంటే అది తెలుగుదేశం పార్టీ చేసేటువంటి పేదల పట్ల ఉన్నటువంటి ఒక సంక్షేమ కార్యక్రమం అమలు చేయడంలో మరి ఎంత వాళ్ళు ఉదారత చూపిస్తున్నారనేది. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గాని, జగన్మోహన్ రెడ్డి గాని అంచెలంచెలుగా పెంచుతామని కూడా వాళ్ళు పెంచలేకపోయారు. వాళ్ళు ఇచ్చిన మాటను మరి నిలుపుకోలేకపోయారు.